మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్పై తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందిన కేసీఆర్ అసెంబ్లీకి రాకపోతే చర్యలు తీసుకోవాలని పిటిషనర్ కోరారు. ఫార్మర్స్ ఫెడరేషన్కు చెందిన విజయ్ పాల్ రెడ్డి ఈ పిటిషన్ దాఖలు చేశారు. ప్రతిపక్ష నేతగా కేసీఆర్ ప్రజల పక్షాన అసెంబ్లీలో పోరాడాలని, అసెంబ్లీకి రాకపోతే ఎమ్మెల్యే సభ్యత్వంపై వేటు వేయాలని విజయ్ పాల్ రెడ్డి కోరారు. కేసీఆర్ అసెంబ్లీకి రాకపోవడంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించాలని, కేసీఆర్ నియోజకవర్గంలో వేరే వాళ్లను పోటీ చేయించాలని అన్నారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదహారున ప్రతిపక్ష నేతగా కేసీఆర్ బాధ్యతలు చేపట్టారని, ఆయన ఇప్పటి వరకు అసెంబ్లీకి రాకున్నా స్పీకర్ కానీ ఆయన కార్యాలయం కానీ ఎలాంటి ప్రొసీడింగ్స్ చేపట్టలేదని పిటిషన్లో పేర్కొన్నారు. ప్రజల గొంతుకను అసెంబ్లీలో వినిపించేందుకు ఎమ్మెల్యేల జీతాలు కూడా పెంచాలని, ప్రతిపక్ష నేతగా కేసీఆర్ బాధ్యతలను నిర్వహించలేకపోతే ఆయన్ను ఆ బాధ్యతల నుంచి తొలగించాలని కోర్టును కోరారు. శాసన వ్యవస్థ అధికారులు తీసుకునే రాజకీయ, ఆర్థిక నిర్ణయాలను సమీక్షించే అధికారం న్యాయ వ్యవస్థకు ఉందని చెప్పారు. ప్రతివాదులుగా కేసీఆర్, కేటీఆర్లతో పాటు స్పీకర్, స్పీకర్ కార్యాలయాన్ని చేర్చారు. ప్రస్తుతం ఈ పిటిషన్ రిజిస్ట్రీ పరిశీలనలో ఉంది. తెలంగాణకు ఏమైనా ద్రోహం జరిగిందంటే దానికి Congress party, B J P, Chandrababu Naidu, ఆయన శిష్యుడు revanth reddy బాధ్యులని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. తెలంగాణ కోసమే పుట్టిన పార్టీ బీఆర్ఎస్ అని చెప్పారు. నీళ్లల్లో నిప్పులు పుట్టించి ఉద్యమం నడిపిన పార్టీ తమదన్నారు. తెలంగాణపై అన్ని విషయాల్లో పరిశోధించిన నాయకుడు కేసీఆర్ అని చెప్పారు.
ఇవాళ ఒక్క మాటలో చెప్పాలంటే అన్యాయం ఎవరు చేసిరో తెలంగాణకనే విషయం జోలికి పోవాల్సుకుంటే మొట్టమొదటగా congress party, రెండవది బీజేపీ పార్టీ. ఇవాళ అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న చంద్రబాబు నాయుడు, ఇక్కడ ఆయన శిష్యుడిగా ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy, ఈ నలుగురే బాధ్యులు. తెలంగాణకి ఏమన్నా నష్టం జరిగింది, ద్రోహం జరిగింది అంటే దానికి బాధ్యులు ఈ నలుగురు. మొదటగా congress party, రెండవది బీజేపీ పార్టీ, ఆ తర్వాత అక్కడ చంద్రబాబు నాయుడు, ఇక్కడ revanth reddy ఆయన శిష్యుడు. ఇవాళ ఈ నలుగురు ప్రధానమైన ద్రోహులు తెలంగాణకి. ఒకప్పుడు నాగార్జున సాగర్ శ్రీశైలంను పోరంబకు ప్రాజెక్టుగా నడిపారు. ఆపరేషన్ రూల్సే పెట్టలేదు. ప్రాజెక్టు కట్టి అరవై ఐదు ఏళ్ళైనా ఆపరేషన్ రూల్సే పెట్టలేదు. కానీ రాష్ట్రాల పునర్విభజన తర్వాత పునర్విభజన చట్టంలోనే అనేక అన్యాయాలు చేసింది కాంగ్రెస్.
దాని మీద ఏ చర్చకు సిద్ధమో ఉత్తమ్ కుమార్ మాట్లాడదాం.
విద్యుత్ శాఖలోని వివిధ విభాగాల్లో పనిచేస్తున్న ఆర్టిజన్స్లను శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్స్ కన్వర్షన్ జేఏసీ డిమాండ్ చేసింది. విద్యుత్ శాఖలో ఇరవై వేల మంది వరకు పనిచేస్తున్న ఆర్టిజన్స్లను J L M, sub engineer, junior assistant, office సబార్డినేట్స్గా conversion చేయాలని జేఏసీ చైర్మన్ ఈశ్వర్రావు కోరారు. ఇదే డిమాండ్తో ఈ నెల ఇరవైన చేపట్టిన చలో విద్యుత్ సౌధంను ప్రభుత్వం పోలీసులతో నిర్బంధించి అరెస్టులు చేశారని విమర్శించారు. ఆర్టిజన్లను కన్వర్షన్ చేయడం వల్ల ఎలాంటి ఆర్థిక భారం ప్రభుత్వంపై పడదన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ తరహాలో వ్యవహరించడం సరికాదన్నారు. చలో విద్యుత్ సౌధంలో పాల్గొన్న ఉద్యోగులను విధుల్లోకి తీసుకోవడం లేదని, ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోకపోతే ఇరవై వేల మంది ఆర్టిజన్స్ విధులు బహిష్కరించి రోడ్డెక్కుతారని హెచ్చరించారు.
వెంటనే కన్వర్షన్ చేయాలని చెప్పి చెలో విద్యుత్ సౌధ కార్యక్రమం పెట్టాం. ఈ చెలో విద్యుత్ సౌధ కార్యక్రమాన్ని ప్రభుత్వం యాజమాన్యం కలిసి చాలా ఒక భయంకరమైనటువంటి వాతావరణం సృష్టించింది. సుమారుగా విద్యుత్ సౌధ పరిసర ప్రాంతాలు ఎటు చూసినా కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలో దూరం నుంచి సుమారుగా రెండు వందల పోలీసు వాహనాలు పెట్టి రాపిడ్ యాక్షన్ ని, బ్లాక్ కమాండోస్ అని, అట్లాగే సివిల్ పోలీసుల్ని పెట్టి విద్యుత్ సౌధకి ట్రాన్స్కో సీఎండి గారికి ప్రశాంతంగా వచ్చి మెమోరాండం ఇవ్వాలని ఆలోచన చేస్తే వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసింది. అంతేకాదు అనేక మందికి లాఠీ దెబ్బలు కూడా తగిలినాయి. ఇక్కడే జేఏసీ నాయకులకి సలీం అనే ఒక మిత్రుడికి బ్లడ్ వచ్చింది. ఇంకా అనేక మందికి చాలా ఇబ్బందులు, కింద పడేయడం, దౌర్జన్యంగా ఎత్తేసి కింద పడేయడం లాంటివి జరిగింది. ఇది ఇట్లాంటి అరాచకాన్ని మా టీవీఏసీ జేఏసీ చాలా తీవ్రంగా ఖండిస్తా ఉంది. మేము అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరు ముఖ్యమంత్రి అయిన వెంటనే అప్పట్లో ఉన్నటువంటి ప్రగతి భవన్ ముందున్నటువంటి ఇనప శోభాలను కట్ చేపించారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి మా ప్రజలందరికీ స్వేచ్ఛ దొరికింది అనుకున్నాం. కానీ నిన్న విద్యుత్ సౌధ దగ్గర చూస్తే ఏమనిపించిందంటే ఆ ఇనప శోభలు కేవలం కట్ చేయడానికి మాత్రమే పనికొచ్చినాయి తప్ప కార్మికుల మీద, ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ కార్మికుల మీద నిర్బంధం ఇంకా పోలేదు అని అనిపించింది. నిన్న మీరు చేసినటువంటి పరిణామాలన్నీ చూస్తే సుమారుగా నాలుగైదు వేల మందిని అరెస్టులు చేసి hyderabad లో ఉన్నటువంటి సుమారుగా నూట నలభై నూట యాభై పోలీస్ స్టేషన్లకి కార్మికులందరినీ తరలించారంటే ఇంత నిర్బంధమైన జీవితంలో ఎప్పుడు చూడలే. hyderabad లో జూనియర్ లైన్మెన్లు, సబ్ ఇంజనీర్లు, జూనియర్ అసిస్టెంట్లు, సబార్డినేట్లు కావాలి తప్ప ఇట్లాంటి ఆర్టిజన్స్ అనే పదాలు మాకు వద్దు. కాబట్టి వెంటనే ఆర్థిక భారం పడనటువంటి ఈ యొక్క కన్వర్షన్ ఏదైతే ఉందో తక్షణమే చేయాలని చెప్పేసి ముందుగా మేము ప్రభుత్వం దృష్టికి, యాజమాన్యం దృష్టికి తీసుకొస్తున్నాం.
వాళ్ళని మరి అతి ఉత్సాహంతో వాళ్ళు పనిచేసిన సంఘటనలు మరి పోలీస్ స్టేషన్లకి లెటర్లు రాసి అక్కడ వాళ్ళందరినీ అరెస్ట్ చేయండి, వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా అరెస్ట్ చేయండి అని చెప్పి అన్ని లారీలు అన్ని కార్లు పెట్టి అందరిని అరెస్ట్ చేసి అన్ని పోలీస్ స్టేషన్లకు పంపడం. గారికి మొన్న కలిసినప్పుడు మీరు మేనేజ్మెంట్కి అలాగే అలాగే ప్రభుత్వానికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, మేము పరిశీలించి మీ సమస్య పరిష్కరిస్తామన్నారు. మేము గతంలో కూడా ఇదే రిప్రజెంటేషన్లు ఇచ్చాము. ఉప ముఖ్యమంత్రి గారికి చాలా సందర్భాల్లో కలిశాము, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాము, మేనేజ్మెంట్కి విజ్ఞప్తి చేశాము, ఎనర్జీ సెక్రటరీ గారికి విజ్ఞప్తి చేశాము. సమస్య ఉంది, సమస్య పరిష్కరించాలి, లేకపోతే మేము చెయ్యలేము అని చెప్పాలి. కానీ ఏది చెప్పకుండా కార్మికుల్ని నిర్బంధంగా గురి చేస్తే మరి మీ అందరికీ తెలుసు, కరెంటు కార్మికులు తలుసుకుంటే మరి దేనికైనా వాళ్ళు సిద్ధపడతారు.
సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని జీడిమెట్ల పిఎస్లో ఓ ప్రైవేట్ స్కూల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పిల్లల ప్లే జోన్ను ప్రారంభించారు సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి. ఈ కార్యక్రమంలో Balanagar D C P Suresh Kumar, A C P Hanumanthu, C I Gaddam మల్లేష్తో పాటు జీడిమెట్ల సిబ్బంది పాల్గొన్నారు. పిఎస్కి వచ్చే తల్లులకు భార్యాభర్తల తగాదాల్లో పిఎస్కి వచ్చే పిల్లలతో పాటు పిఎస్ సిబ్బంది పిల్లలకు ఈ ప్లే జోన్ ఎంతో ఉపయోగపడుతుందని, వచ్చే రోజుల్లో ఇలాంటి జోన్లను మరింత పిఎస్లో విస్తరిస్తామని అన్నారు.
ఆ, జీడిమెట్ల పోలీస్ స్టేషన్ విజిట్ చేయడానికి వచ్చాను. అదే భాగంలో ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన ఒక చిల్డ్రన్స్ ప్లే ఏరియా అండ్ ఒకటి women's rest area along with feeding room, అది మనం ఓపెన్ చేసాం ఈరోజు. ఇక్కడ వచ్చిన మన విజిటర్స్, పోలీస్ స్టేషన్కి వచ్చిన విజిటర్స్ వాళ్ళ కోసం, because చాలామంది ఉమెన్ విజిటర్స్ కూడా వస్తారు, వాళ్ళతో పిల్లలు కూడా ఉంటారు. సో వాళ్ళ కోసం ప్లస్ పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది వాళ్ళ కోసం, ఇద్దరికి ఇది డ్యువల్ పర్పస్ సర్వ్ అవుతుంది. సో ఇది ఓపెన్ చేసాం. అది కాకుండా ఈరోజు పోలీస్ స్టేషన్ పరిధిలో అవుతున్న పోలీస్ స్టేషన్ పోలీసింగ్ యాక్టివిటీస్ కూడా రివ్యూ చేస్తాం. దాంట్లో మనకి పబ్లిక్కి కావాల్సిన ఎలాగా పోలీసింగ్ నడుస్తుంది, పోలీస్ రెస్పాన్స్ ఎలాగ ఉంది, మన cases investigation, crime prevention, detection ఇవన్నీ ఎలా జరుగుతుంది, అవన్నీ ఒకసారి పోలీస్ స్టేషన్లో రివ్యూ చేయడం జరుగుతుంది.
రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం అనాజ్పూర్ గ్రామ పంచాయతీ ముందు అదే గ్రామానికి చెందిన నూట ఇరవై ఐదు మంది రైతులు నిరసనకు దిగారు. వీరికి మద్దతుగా సిపిఎం పార్టీ నాయకులు పాల్గొన్నారు. గ్రామ రెవెన్యూ పరిధిలో రెండు వందల డెబ్బై నాలుగు నుంచి రెండు వందల ఎనభై ఒకటిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక్కొక్కరికి ఎకరా చొప్పున సీలింగ్ పట్టాలు ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి వ్యవసాయం చేసుకుంటున్న రైతులకి ఇప్పటికీ వన్ బి ఆన్లైన్ చేసి ధరణిలో ఎక్కించలేదని, వెంటనే ధరణిలో ఎక్కించి రైతులకి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అధికారులు పేద ప్రజలకి ఇచ్చిన భూములను పెద్దలకు అప్పగించే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రామోజీ ఫిలిం సిటీ పక్కన ఉన్న రైతుల భూములను కూడా ఫిలిం సిటీ యాజమాన్యానికి అప్పగించే ప్రయత్నం చేస్తున్నారని, దానికి అధికారులు సపోర్ట్ చేస్తున్నారని ఆరోపించారు. రైతులకి న్యాయం జరిగే వరకు ఈ నిరసన కార్యక్రమం ఆపేదే లేదని సిపిఎం నాయకులు హెచ్చరించారు.
గతంలో ఉన్నటువంటి మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున భూ కుంభకోణాలు చేసిందని, పేదల భూములు పెద్ద ఎత్తున కొట్టేసిందని, పేదల భూములు మా ఆ రకంగా అన్యాక్రాంతం చేసిందని చెప్పి దపదపాలుగా ఎమ్మెల్యే కాకముందుకు మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎన్నో రకంగా ఎన్నో రకాలుగా ఆరోపణలు చేశాడు. కానీ ఇప్పటికి కూడా వాళ్ళ పైన ఎలాంటి చర్యలు చేపట్టట్లేదు. వాళ్ళ ఏ రకమైన భూములు ఆ రకంగా అన్యాక్రాంతం చేశారో ఎలాంటి క్రిమినల్ కేసు పెట్టడానికి సిద్ధంగా లేడు. కానీ మేము చెప్తా ఉన్నాం, మల్రెడ్డి రంగారెడ్డి గారు ఏదైతే ఎన్నికల కంటే ముందు చెప్పాడో, పేదలకు మాటలు ఇచ్చా మాట చెప్పాడో, ఆ పేదలకు ఉన్నటువంటి భూములు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి భూములు ఏ రకంగా అన్యాక్రాంతం చేశాడో, ధరణి పేరుతోటి భూములు గుంజుకున్నాడో ఆ భూములన్నీ కూడా బయటికి తీయాలి. ఆ బయటికి తీసి పేదలకు ఇవ్వాల్సినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇప్పించాలని ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇచ్చారు, నూట ఇరవై ఐదు మందికి ఇచ్చారు.
రూపాయలు వస్తాయి, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు వచ్చేస్తాయి.
అందులో దాని ఏముందంటే ఇప్పటి వరకు సాగు చేసే వాళ్ళు సాగు చేస్తున్నారు, సాగు చేయని వాళ్ళు గుట్టలు కొండలు అట్నే ఉన్నాయి.
ఏముంది లేదు, పట్టా వస్తుందని చెప్పి చాలా మంది ఆశపడ్డారు.
అయితే ఈ మధ్యలో రెండు వేల పదిహేడులో ఈ కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ ధరణి పోర్టల్ తెచ్చింది.
తీసుకున్న తర్వాత లేదు లేదు ఉచిత బస్సు టికెట్ అన్నారు.
ధరణి పోర్టల్ వల్ల అప్పటిదాకా ఉన్న పాస్బుక్లను డమ్మీ చేసేసింది.
నిజమా కాదా? నిజమా కాదా? రేషన్ కార్డు ఇవ్వమంటే రోజు రెండు
అంటే ఇప్పుడు మాకు ఆ ఆలోచనలు ఏమైందంటే మాకు ఆన్లైన్ చేయలే ఆ రోజు, అంటే పానీలో ఎక్కియలేదు.
మరి పేదవాళ్ళకి సీలింగ్ భూముల గురించి మాట్లాడితే సీలింగ్ భూములు పట్టాలు ధరణిలో ధరణి వచ్చిన తర్వాత పేదవాళ్ళకి పట్టాలు ఇవ్వట్లేదు.
వన్ బిలో ఉన్నాయి, సేతువారులో ఉన్నాయి, పాస్బుక్లు ఇచ్చారు, సర్టిఫికెట్ ఇచ్చారు, అవి డమ్మీగా ఒరిజినల్ ఇచ్చారు.
మరి పట్టాదారు పుస్తకాలు ఎవరికి ఇస్తారా అంటే ఇచ్చారు.
ఇది కాకపోతే ఏంటంటే ఈ ధరణి వచ్చకంలో మాకు మధ్యలో బ్రేక్ ఏమైందంటే రామోజీ వాళ్ళు టూరిజం కింద అప్లికేషన్ పెట్టుకున్నారు గవర్నమెంట్ కు, వాళ్ళు తీసేసుకుంటున్నారు అని చెప్పి ఆ చచ్చిపోయిన విజయారెడ్డి ఎంఆర్ఓ గారు దాన్ని పెండింగ్ పెట్టారు.
మరి పేదవాళ్ళకి ఇవ్వట్లేదా? పేదవాళ్ళకి హక్కు లేవా? పేదవాళ్ళకి సమస్యలు లేవా? పేదవాళ్ళకి భూమి నిలబెట్టుకోవడానికి లేదు, పట్టాలు తీసుకోవడానికి లేదు, ప్రభుత్వం బీమా లేదు.
పెండింగ్ పెట్టిన తర్వాత ఏం చేసింది, మళ్ళీ రామోజీ కోడలు వద్దంట అని చెప్పి మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత మీకు బుక్కులు ఇస్తా అది ఇస్తా అని ఒక ఆరు నెలలు తిప్పించింది.
మరి పేదవాళ్ళ పాస్బుక్లు చేతుండే, సర్టిఫికేట్లు మన చేతుండే, పట్టాలు భూములు మార్పిడి చేసేటువంటి పరిస్థితి వస్తా ఉంది.
తిప్పించిన తర్వాత ఆమె చనిపోయింది. ఆమె చనిపోగానే ఆ ఒక సంవత్సరం మొత్తం గ్యాప్ అయింది, అంటే ఎంఆర్ఓ లేరు ఇక్కడ. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో మనకు వెంకటరెడ్డి సార్ అని మన లగడచలర అటాక్ అయిన కలెక్టర్ గారు ఇక్కడ ఎంఆర్ఓ ఉన్నప్పుడు గిట్నే ఒక యాభై మంది తీసుకొని వెళ్ళాము.
మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఈ రోజు కలెక్టర్ కలెక్టర్ పేదవాళ్ళ ఏమైనా పట్టాల గురించి మాట్లాడుతున్నారా?
వెళ్ళి అక్కడ జర మొరపెట్టుకుంటే ఆయన ఏం చేశాడంటే, మీ దగ్గర ఎంతమంది దగ్గర ఒరిజినల్ బుక్కులు సర్టిఫికెట్ ఉన్నాయో అవి తీసుకొని రండి, తీసుకొని వస్తే నేను దాన్ని సాల్వ్ చేస్తా, మీకు పాస్బుక్లు ఇప్పిస్తా అని చెప్పారు.
ఎవరైనా మాట్లాడుతున్నారా? ఎవరు మాట్లాడలేదు. మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడే మన నాయకులు వచ్చారు, ఇప్పుడు మన పాలకులు అందరూ వచ్చారు.
ఆ రోజు మన విఆర్ఓ గారిని పంపించి ఇక్కడ ల్యాండ్ కూడా ఎంక్వైరీ చేయించారు.
పోచంపల్లిలో ఇప్పటిదాకా
రైతులం ఉన్నాము.
అయితే ఆ రోజు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మాకు పట్టా సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది.
నరసింహ చెప్పాడు, ఏమని చెప్పాడు? కోట్ల రూపాయలు పలికేటువంటి భూములు, కోట్ల రూపాయలు పలికే పలికేటువంటి భూములు ప్రభుత్వం ఎప్పుడు పడితే అప్పుడు పడితే ఇస్తున్నట్టుగా గుంజుకుంటున్నారు.
అదే కాంగ్రెస్ ప్రభుత్వమే మాకు పాస్బుక్లు కూడా ఇవ్వడం జరిగింది అదే భూముల మీద. ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత మాకు కొత్త పాస్బుక్లు అందరికీ ఇవ్వడంతో మాకు ఇవ్వకపోవడంతో మాకు పాస్బుక్లు ఎందుకు వస్తలేవు అంటే మీ మీ పేర్లు ఆన్లైన్ లో లేవని చెప్తారు.
కానీ ఈ రోజు వాళ్ళు గుంజుకుంటున్నటువంటి భూములకి పోరాటం చేసి నిలబడి కోట్ల రూపాయలు ఇప్పించినది, లక్షల రూపాయలు ఇప్పించినది కనిపిస్తున్నది. ఎర్రజెండా ఎర్రజెండా చిన్నదే ఉండొచ్చు, ఓట్లు రాకపోవచ్చు, కానీ కష్టాలు వచ్చినప్పుడు నిలబడేది ఎవరు అని చెప్పి ఎర్రజెండా తప్ప వేరే కాదని వాళ్ళు ఇలా చూస్తా ఉన్నాం.
ఆ బుక్కులు చూపిస్తే ఇప్పటి వరకు. అయితే ఇప్పుడు మేమేం చెప్తున్నాం అంటే మాకు కనీసం ప్రభుత్వము పాస్బుక్లు ఇచ్చి ఆన్లైన్ లో ఎక్కించి మాకు రైతు బంధు, రైతు బీమా పట్టేటటువంటి చూడాలి.
గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నారు,
ఈ నూట ఇరవై ఐదు మంది రైతులము మాకు ఎటువంటి అవతల ఇండ్లు కూడా సరిగ్గా లేనటువంటి పరిస్థితి.
పరిస్థితి లేదు. పరిస్థితి లేదు.
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రై పేదవాళ్ళందరూ కూడా ఒక ఎకెక్ర చొప్పున పట్టా పాస్బుక్లు ఇచ్చారు. ఆ పట్టా పాస్బుక్లు ఇచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా తెలంగాణ రాకముందు ఎనభై మంది పాస్బుక్లు కూడా ఇచ్చారు, పట్టా కూడా ఇచ్చారు. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ పాస్బుక్లు రద్దు అయిపోయినాయి. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆన్లైన్ కూడా తీసేశారు, మళ్ళా పాస్బుక్లు ఇవ్వట్లేదు. కాబట్టి మేము ఏం చెప్తున్నాం, సిపిఎం పార్టీగా అనేక దఫాలుగా తిరిగినాం. పోయిన ఎమ్మెల్యే ఇస్తున్నాడు, ఎంఆర్ఓ ఇస్తున్నది, ఆర్డీఓ కూడా ఇస్తామని చెప్పి అన్నారు. కానీ ఇప్పటిదాకా పాస్బుక్ ఇవ్వడానికి సిద్ధంగా లేరు. అంటే ఆ భూమిని మరి ప్రభుత్వం లాక్కోవాలని చూస్తున్నదా, లేకుంటే పేదవాళ్ళకి ఇవ్వాలని చూస్తుందా, మాకు అర్థం కావట్లేదు. అందుకని పేదవాళ్ళకి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చెప్పింది, ఎక్కడైతే అసైన్మెంట్ భూములు ఉన్నాయో, ప్రభుత్వ భూములు ఉన్నాయో అందరికి కూడా మేము పట్టాలు ఇస్తామని చెప్పి చెప్పి పట్టాలు చేస్తామని చెప్పి చెప్పింది. దాని ప్రకారం కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా నిలబడి ఈ రోజు ఈ రైతులందరూ కూడా పట్టా పాస్బుక్లు ఇవ్వాలి.
వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్న జీహెచ్ఎంసీ అధికారికి సొంత భార్య బడిత పూజ చేసింది. జీహెచ్ఎంసీ అడ్మిన్లో జాయింట్ కమిషనర్గా పనిచేస్తున్న జానకిరామ్ గత కొంతకాలంగా ఉద్యోగం పేరుతో బయటకు వెళ్తూ ఇంటికి సరిగ్గా రావడం లేదు. దీంతో జానకిరామ్పై ఆయన భార్య కళ్యాణి నిఘా పెట్టింది. ఈ క్రమంలో తనకన్నా ఇరవై ఏండ్ల తక్కువ వయసు ఉన్న అమ్మాయితో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని వీరిద్దరూ సికింద్రాబాద్ వారసిగూడలో ఉంటున్నట్లు గుర్తించింది. ఈ క్రమంలో తాజాగా ఆ అమ్మాయితో జానకిరామ్ రాసలీలలో మునిగి తేలుతున్న సమయంలో కళ్యాణి అక్కడికి తన బంధువులతో కలిసి వెళ్ళింది. జానకిరామ్ను అతడి ప్రియురాలిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. జానకిరామ్తో పాటు సదరు యువతికి దేహశుద్ధి చేశారు. అనంతరం ఇద్దరిని పోలీసులకు అప్పగించారు. ఘటనా స్థలానికి వచ్చిన వార్సిగూడ పోలీసులు కేసు నమోదు చేశారు. జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ నలభై నాలుగులో జీహెచ్ఎంసీ పార్క్ కబ్జా చేసి రెస్టారెంట్గా నడుపుతున్నారు ప్రైవేట్ వ్యక్తులు. ఈ పార్క్ స్వయానా సీఎం revanth reddy ఇంటికి దగ్గరలో ఉండటంతో తరచూ రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అవుతున్నట్లు కంప్లైంట్స్ రావడంతో బరిలోకి దిగిన జీహెచ్ఎంసీ అధికారులు రెస్టారెంట్ ఫర్నిచర్ స్వాధీనం చేసుకుని సంబంధిత వ్యక్తులకు నోటీసులు ఇచ్చారు. రియల్ ఎస్టేట్ వ్యాపారి చక్రధర్ గౌడ్ ఫిర్యాదుతో నమోదైన ఫోన్ ట్యాపింగ్ కేసులో ముగ్గురు నిందితులకు నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఒక్కొక్కరు ఇరవై వేల చొప్పున రెండు పూచీకత్తులు సమర్పించాలని ఆదేశించింది.
మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ డీసీపీ రాధాకిషన్ రావు తన ఫోన్ ట్యాప్ చేశారంటూ స్థిరాస్తి వ్యాపారి చక్రధర్ గౌడ్ పంజాగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో వివిధ సెక్షన్ల కింద నమోదైన ఈ కేసులో హరీష్ రావు వద్ద పనిచేసిన వంశీకృష్ణ, సంతోష్ కుమార్, పరశురాములను నిందితులుగా పేర్కొంటూ పోలీసులు అరెస్ట్ చేశారు. వీరు రైతు డాక్యుమెంట్లతో సిమ్ కార్డు కొనుగోలు చేసి చక్రధర్ గౌడ్ను బెదిరించి డబ్బు వసూళ్లకు పాల్పడ్డారని ఆరోపణలున్నాయి. ఈ కేసులో హరీష్ రావును ఏ వన్గా, రాధాకిషన్ రావులను ఏ టూగా పోలీసులు పేర్కొన్నారు. అనంతరం వీరిద్దరూ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో మార్చి మూడు వరకు హరీష్ రావును, రాధాకిషన్ రావును అరెస్టు చేయొద్దని దర్యాప్తు కూడా నిలిపివేస్తూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఈ కేసులోని ముగ్గురు నిందితులకు నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. నలుగురు విద్యార్థులు అదృశ్యమైన ఘటన అంబర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఎనిమిదో తరగతి చదువుతున్న నలుగురు విద్యార్థులు పంతొమ్మిదవ తేదీ నుంచి కనిపించకుండా పోయారు. దీంతో బాలుర కుటుంబ సభ్యులు అంబర్పేట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంబర్పేట్ ప్రేమ్నగర్కు చెందిన ఎండి అజ్మద్ అలీ, కొండపేట్ తేజ్నాథ్ రెడ్డి, నితీష్ చౌదరి, కోరే హర్షవర్ధన్ నలుగురు ఎనిమిదవ తరగతి చదువుతున్నారు. నలుగురు కలిసి బుధవారం నుండి కనిపించకుండా పోయారు. వెంటనే అంబర్పేట్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. ఇంజనీరింగ్ విద్యార్థుల్లో నైపుణ్యతకు అద్దం పట్టే బహాసే ఇండియా రెండు వేల ఇరవై ఐదు మళ్లీ వచ్చేసింది. సృజనకు పదును పెట్టి డిజైన్ను రూపకల్పన చేసి తయారు చేసిన వాహనాలతో రై రై అంటూ దూసుకెళ్లే సమయం మరోసారి రానే వచ్చింది. శ్రీ విష్ణు ఎడ్యుకేషనల్ సొసైటీ సహకారంతో సొసైటీ ఆఫ్ ఆటోమేటివ్ ఇంజనీర్స్ ఆధ్వర్యంలో నేటి నుండి ఇరవై ఐదు వరకు జరిగే B V Raju institute of technology వేదికైంది. నార్త్లో జరిగే బహసే ఇండియా తెలంగాణలో వరుసగా రెండోసారి నిర్వహణకు ఏర్పాటు చేశారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని రాష్ట్రాల నుండి ఎనభై ఐదు టీంలు పోటీ పడుతున్నాయని బహసే ఇండియా నిర్వాహక కమిటీ అధ్యక్షుడు బాలరాజు సుబ్రహ్మణ్యం తెలిపారు.
And uh, without your support, you know, events like this, ఇలాంటి uh, కార్యక్రమాలకి ప్రాముఖ్యత ఇంకా రావాలి. సో మీ సపోర్ట్, మీ సహ సహకారాలు చాలా ముఖ్యం మాకు. Thank you all for taking time and coming for today's event. It's a it's a fantastic event, and I just give you a little bit of a context. కొద్దిగా కాంటెక్స్ట్ ఇస్తాను మీ అందరికీ, why we're here today and the larger picture. ఈరోజు if you look at the data, India, మన భారతదేశం ఆ, ప్రపంచంలో మూ నాలుగో స్థానంలో ఉంది in terms of where we are when we're looking at manufacturing of the number of four wheelers.
India manufactures close to sixty sixty lakh four wheelers a year. This is as per twenty twenty three data. So the countries above us are China, U S A and Japan. We're number four. నాలుగో స్థానంలో మనం ఉన్నాం over countries like even Korea and Germany. మీరు ఏ న్యూస్ ఆర్టికల్ చూసినా, ఏ పొలిటీషియన్ స్పీచ్ చూసినా కూడా కంటిన్యూస్గా మన పొలిటీషియన్స్, మన సీఎం గారు కానీ లేకపోతే ప్రైమ్ మినిస్టర్ కానీ, any politician for that matter of fact, one thing that they constantly talk about is skilling. And events like this are the best way you can skill the next generation. So ఇలాంటి కాంపిటీషన్స్ ద్వారా పిల్లలకి రియల్ టైమ్ స్కిల్లింగ్ జరుగుతుంది. ఈ కాంపిటీషన్, బాహా కాంపిటీషన్ అనేది it's a global competition. It's run by the Society of Automobile Engineers, and India chapter is also very, very promising. It's getting larger every year, and the number of students competing in this competition is going up year on year. So just to again give you a context, uh, media మిత్రులకి, ఈ కాంపిటీషన్లో సుమారు ఎయిటీ ఫైవ్ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఐఐటీస్ నుంచి, ఎన్ఐటీస్ నుంచి, ట్రిపుల్ ఐటీస్ నుంచి, టాప్ ఇన్స్టిట్యూట్స్ కంట్రీ నుంచి అందరూ రాబో వచ్చేసారు వాళ్ళు ఆల్రెడీ. ఈరోజు కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది.
hyderabad నగరంలోని బంజారా హిల్స్లో ఉన్న తాజ్ బంజారా హోటల్ను జీహెచ్ఎంసీ అధికారులు సీజ్ చేశారు. గత రెండేళ్లుగా పన్నులు చెల్లించకపోవడంతో హోటల్ ప్రధాన ద్వారాలకు తాళాలు వేశారు. రోడ్ నెంబర్ ఒకటిలో గల తాజ్ బంజారా హోటల్ ఒకటి పాయింట్ నాలుగు మూడు కోట్ల మేర పన్ను బకాయి పడిందని అధికారులు పేర్కొన్నారు. పన్ను చెల్లించాలని పలుమార్లు నోటీసులు జారీ చేసినప్పటికీ హోటల్ యాజమాన్యం స్పందించలేదని అధికారులు తెలిపారు. చివరిగా రెండు రోజుల గడువు ఇచ్చినప్పటికీ హోటల్ యాజమాన్యం పట్టించుకోకపోవడంతో ఈరోజు ఉదయం చర్యలు తీసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. hyderabad నగరంలోని వైద్య చికిత్సలో ఇదో సరికొత్త విప్లవం. నగరంలో ఇన్నాళ్లుగా అందుబాటులో లేని హైపర్బేరిక్ ఆక్సిజన్ థెరపీ సాయంతో ఇరవై మందికి రాస్ మెడికల్ ఫిట్నెస్ సెంటర్ విజయవంతంగా చికిత్స అందించింది. హెచ్బిఓటి అనేది ఒక నాన్ ఇన్వేజివ్ థెరపీ. ఇందులో ఆరోగ్యం కావాలనుకునేవారు ప్రెషరైజ్డ్ చాంబర్లో వంద శాతం స్వచ్ఛమైన ఆక్సిజన్ పీల్చుకుంటారు. దీనివల్ల శరీరం ఆక్సిజన్ను మరింత మెరుగ్గా స్వీకరిస్తుంది. ఈ ప్రక్రియ సెల్యులార్ మరమ్మతును వేగవంతం చేస్తుంది, యాంటీ ఏజింగ్ ప్రయోజనాలను ప్రోత్సహిస్తుంది, నాడీ జీవక్రియ ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది.
మంటలను తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, ఇలా మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ చికిత్సను ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా వైద్య నిపుణులు, అథ్లెట్లు, వెల్నెస్ ఔత్సాహికులు విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు hyderabad నగరంలో కూడా దాని ప్రయోజనాలు అందరికీ అందుబాటులోకి వచ్చాయి. తాము hyderabad లో మొట్టమొదటి హెచ్పిఓటి ఛాంబర్ను పరిచయం చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు ఫిజికల్ థెరపిస్ట్ సయ్యద్ ఖలీల్. ఇది మేక్ ఇన్ ఇండియా ఉత్పత్తిగా ఆరోగ్య పునరుద్ధరణ, యాంటీ ఏజింగ్ పరిష్కారాలను విప్లవాత్మకంగా మార్చుతుందన్నారు. ఈ అత్యాధునిక చికిత్స ఆక్సిజన్ శోధనను పెంచి మానవ శరీరపు స్వాభావిక నయం చేసే శక్తిని వేగవంతం చేస్తుందన్నారు. మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందన్నారు.
Silence.
Good afternoon everyone. This is Syed Khalil అండి, orthopedic physical therapist from Ross Medical Fitness Facility. ఈ facility Jubilee Hills road number forty five లో ఆ, ఉందండి. సో ఈ కాన్సెప్ట్, మెడికల్ ఫిట్నెస్ కాన్సెప్ట్ ఐడియానే సరికొత్తది ఇండియాలోనే. సో దీని like say the person who started this, Doctor Venkatesh Moha garu, the director, the founder, the brainchild, this center is the brainchild of his concept అండి. సో ఫిట్నెస్ ఫర్ ఎవ్రీ వన్, అది కూడా medically supervised fitness program for almost everyone. అది స్కూల్ గోయింగ్ కిడ్ కానివ్వండి, లేదా నార్మల్ లైక్ కాలేజ్ కిడ్, లేదా like active individual, old age, middle age, everyone, people with medical problems, అందరికీ ఒక సూపర్వైజ్డ్ మెడికల్ ప్రోగ్రామ్. వాళ్ళు ఎంత చేయాలి, ఎలా చేయాలి, ఏమేమి చేయాలి, what we take in terms of nutrition కానివ్వండి, ఎవ్రీథింగ్ కన్సైజ్ చేసేసి ఒక సింపుల్ ప్రోగ్రామ్ లాగా డిటర్మైన్ చేసి వాళ్ళతో లైక్ we implement that అండి. దాంట్లో డిఫరెంట్ మొడాలిటీస్ వాడుతూ ఉంటాము. అది స్ట్రెంగ్త్ అండ్ కండిషనింగ్, జిమ్ చూస్తుంటారు కదా, అలాంటి కొన్ని స్ట్రెంగ్త్ పెంచడానికి కానీ, కార్డియక్ లైక్ ఫంక్షన్ పెంచడానికి స్ట్రెంగ్త్ అండ్ కార్డియో ట్రైనింగ్ అదొక మొడాలిటీ. అలాంటిదే వేరే మొడాలిటీ ఈఎంఎస్ సూట్ ట్రైనింగ్ అంటాము. అంటే electrical muscle stimulate stimulation suit training. అదేంటంటే సూట్ లాగా వేసుకొని మేజర్ మజిల్ గ్రూప్స్ ని టార్గెట్ చేసేసి ఆ ఫంక్షన్ ని పెంచి, లైక్ మజిల్ యాక్టివేషన్ ని పెంచి షార్ట్ టైంలో మోర్ బెనిఫిట్స్. దాంతోపాటు H bot, today's concept will be H bot అండి. హెచ్ బాట్ అంటే హైపర్ బేరిక్ ఆక్సిజన్ థెరపీ. దీంట్లో ఏంటంటే నార్మల్ ప్రెషర్ కన్నా two three times more pressure compare to the environment, అలాంటి సిచ్యువేషన్ లో ఉండి ఆక్సిజన్ పీల్చుకుంటుంటాం. అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఆక్సిజన్. దానివల్ల ఆ ఆక్సిజన్ జస్ట్ బ్లడ్ సెల్ ఆర్బీసీలోనే కాకుండా ప్లాస్మాలో కూడా పెనిట్రేట్ అయ్యి నార్మల్ సర్క్యులేషన్ లో ప్రతి సెల్ కి అందుతుంది. ఆ ఆక్సిజన్ అందడం వల్ల ఆ సెల్యులర్ ఫంక్షన్ ని ఎన్హాన్స్ లేదా ఇంప్రూవ్ చేయడంలో this will help. So almost like medical benefits మాట్లాడుకుంటే చాలా చాలా ఉన్నాయి. సో న్యూరలాజికల్ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్, చిన్న పిల్లలు లైక్ ఆటిజం వినుంటుంటాం, లైక్ రీసెంట్ టైమ్స్ లో పెరిగిపోయాయి ఆటిజం కేసెస్. అలాంటి చిన్న పిల్లలకి కానీ this can help be benefited. వేరే మెడికల్ ప్రాబ్లమ్స్ మాట్లాడుకోవాలంటే like like say chronic wounds అంటాం, అంటే.